Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒకప్పట్లా కాదు, ఇప్పుడు హీరోలు ప్రొడ్యూసర్లు కమర్షియల్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నీకెంత నాకింత అంటూ లెక్కలేస్తున్నారు. అయితే ఇలాంటి జమానాలో కూడా చరణ్ మాత్రం తన తండ్రిలాగే ప్రొడ్యూసర్ బాగోగుల గురించి ఆలోచిస్తున్నాడు. రీసెంట్గా గేమ్ చేంజర్ విషయంలోనూ దిల్ రాజు కోసం వెనక్కి తగ్గాడు చెర్రీ. ఎక్కువ రోజులు షూటింగ్ అవడంతో గేమ్ చేంజర్ బడ్జెట్ ఐదు వందల కోట్లకు చేరింది. దీంతో ప్రొడ్యూసర్ వెల్ఫేర్ ఆలోచించిన చెర్రీ తన రెమ్యూనరేషన్ను వంద కోట్ల నుంచి అరవై ఐదు కోట్లకు తగ్గించుకున్నారట. అంత మొత్తం ఇస్తే చాలంటూ దిల్ రాజుకు చెప్పారట. అయితే ఇదే ఇప్పుడు ఫిలిం సిటీలో చక్కర్లు కొడుతున్న viral talk. Mega power star Ram Charan game చేంజర్కు పోటీగా సంక్రాంతి బరిలో దిగుతున్న బాలయ్య డాకు మహారాజ్ సినిమా అప్పుడే కలెక్షన్ల ఖాతా తెరిచేసింది. ఈ movie theatrical business never ever అన్నట్టుగా జరిగిపోతుందట. ఆంధ్ర మొత్తంగా డాకు మహారాజ్ను నలభై కోట్ల రేషియోలో బిజినెస్ చేస్తున్నారు మేకర్స్. ఇక నందమూరి అడ్డాగా పిలిచే సీడెడ్ ఏరియా బిజినెస్ కూడా భారీగా జరిగిందట. ఇక నైజాంలో ఈ సినిమా రైట్స్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు కొనుగోలు చేశారు. ఓవర్సీస్లో శ్లోక ఎంటర్టైన్మెంట్స్, రాధాకృష్ణ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. దక్షిణాది ప్రేక్షకులకు సినీ తారలపై అభిమానం ఎక్కువన్నారు బోనీ కపూర్. పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అప్పుడు థియేటర్లకు విపరీతంగా అభిమానులు వస్తారన్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో Allu Arjun నిందించాల్సిన అవసరం లేదన్నారు ఈయన. రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమా గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వం వహించారు. ఈ నెల పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సినిమా. పొలిటికల్ థ్రిల్లర్గా తెరకెక్కుతోంది. ప్రమోషన్స్ కూడా షురూ అయ్యాయి. ఇక ఈ క్రమంలోనే ఈ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. సెన్సార్ బోర్డ్ యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. రెండు గంటల నలభై ఐదు నిమిషాల నిడివితో సాగే ఈ సినిమా అప్పుడే హిట్ టాక్ కూడా తెచ్చుకుంది. సెన్సార్ టాక్ పాజిటివ్గా రావడంతో ఆ మాట బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతోంది. ఒప్పుకున్న సినిమా కోసం హీరోలు ఓ రేంజ్లో కష్టపడతారు. బొమ్మ హిట్ అయి థియేటర్లో ఓ రేంజ్లో ఆడితే తమ కష్టాన్ని మర్చిపోయి మరీ ఎంజాయ్ చేస్తారు. అయితే అలా ఎంజాయ్ చేసే లోపే మలయాళ స్టార్ హీరో ఉన్ని ముకుందన్కు బిగ్ జలకిచ్చారు లీకర్లు. స్టిల్ థియేటర్స్లో సూపర్ హిట్ టాక్తో హౌస్ఫుల్ బోర్డులతో రన్ అవుతున్న తన లేటెస్ట్ మూవీ మార్కోను పైరసీ చేసి నెట్టింట పెట్టారు కొందరు. ఇది చూసిన హీరో ప్రస్తుతం తాము నిస్సహాయ స్థితిలో ఉన్నామన్నారు. ప్రేక్షకులు అనుకుంటే పైరసీని అరికట్టగలరని, తమ సినిమాను థియేటర్లోనే చూడాలని ప్రేక్షకులను వేడుకున్నారు. జూనియర్ ntr ప్రశాంత్ నీల్ సినిమాకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ చిత్ర షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. సలార్ టూ కంటే ముందే దీన్ని పూర్తి చేయనున్నారు నీల్. ఈ క్రమంలోనే తాజాగా సినిమా షూటింగ్ పై మరోసారి అప్డేట్ ఇచ్చారు makers. Music director Ravi Basrur పుట్టినరోజు సందర్భంగా తారక్ను కలిసింది చిత్ర యూనిట్.
Pushpa two రికార్డులకు ఇప్పట్లో చెక్ పడేలా కనిపించడం లేదు. ఈ చిత్రం నార్త్ అమెరికాలో ఏకంగా పదిహేను మిలియన్ డాలర్ల గ్రాస్ వసూలు సాధించినట్టుగా చిత్ర యూనిట్ తెలిపింది. క్లాస్ మాస్ ఆడియన్స్ ఈ సినిమా విజయాన్ని ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల కోట్లకు అతి చేరువలో ఉంది pushpa two. ఈ రికార్డ్ నేడో రేపో అందుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా వచ్చిన డీజే టిల్లు ఫ్రాంచైజీ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఇందులో మూడో భాగం కూడా సిద్ధమవుతుందని తెలిపారు నిర్మాత నాగవంశి. సిద్ధుతో తమ ర్యాపో బాగా సెట్ అయిందని, దీంతో టిల్లు త్రీ సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొందని తెలిపారు ఈయన. ఈ సినిమాపై వర్క్ స్టార్ట్ అయిందని, ప్రస్తుతం కథకు సంబంధించిన స్టోరీ వర్క్ నడుస్తుందని నాగవంశి అప్డేట్ ఇచ్చారు. అజిత్ త్రిష జంటగా మగిల్ తిరుమేని తెరకెక్కిస్తున్న సినిమా విడాముయార్చి. ఈ సినిమా పొంగల్కు విడుదలవుతుందని ఇదివరకే ప్రకటించారు దర్శక నిర్మాతలు. అయితే తాజాగా ఈ సినిమాను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలోనే కొత్త డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు. దీంతో గేమ్ చేంజర్కు కోలీవుడ్లో పోటీ లేకుండా పోయినట్టయింది. వరుస ఫ్లాప్ల నేపథ్యంలో నెక్స్ట్ సినిమాల విషయంలో జాగ్రత్తగా అడుగులేస్తున్నారు అఖిల్. వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో కొత్త సినిమాకు సైలెంట్గా ముహూర్తం పెట్టారు ఈయన. ఈ సినిమాకు లెనిన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్లో ఈ చిత్ర షూటింగ్ సైలెంట్గా ప్రారంభమైందని తెలుస్తోంది.